Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు వందనములు, శుభములు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనము. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునయున్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. పౌలు భక్తుడు రోమా నగరంలో ఖైదీగా ఉండి ఈ పత్రికను వ్రాస్తున్నాడు. స్థిరులై ఉండుట అంటే కదలక ఉండుట, పట్టుకొని ఉండుట, నిలకడగా ఉండుట లేదా నమ్మకమైన విశ్వాసిగా ఉండుట అని చెప్పవచ్చు. పౌలు భక్తుడు ప్రభువునందు స్థిరులై ఉండుడి అని వ్రాస్తూ ఉన్నాడు. స్థిరులు అనే పదము క్రైస్తవ జీవితంలో అనేక స్థిరత్వాలను తెలియచేస్తుంది. ప్రేమలో స్థిరత్వము, విశ్వాసములో స్థిరత్వము, ప్రార్థనలో స్థిరత్వము, సహవాసములో స్థిరత్వము, ఏక మనస్సు ఏక ఆత్మ కలిగి ఉండుటలో స్థిరత్వము, ఆత్మ పూర్ణులై ఉండుటలో స్థిరత్వము, దేవుని కొరకు రోషముగా జీవించుటలో స్థిరత్వము, క్రీస్తును పోలి నడుచుకున్నట్లో స్థిరత్వము మొదలైనవిగా చెప్పవచ్చు. పౌలు భక్తుడు తన పత్రికలో ఫిలిప్పీ సంఘంలోని అనైక్యతను గురించి వ్రాస్తూ ఉన్నాడు. ఈ పత్రికలో పౌలు భక్తుడు సంఘంలోని మూడు విషయాలను గురించి ప్రాముఖ్యంగా ప్రస్తావించాడు. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడటం లేదని ఫిలిప్పీ 2:21లోను, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారని ఫిలిప్పీ 3:18లోను, ఏక మనస్సు కలిగి ఉండుడని ఫిలిప్పీ 4:2లోను తెలియజేయుట జరిగినది. ఈ మూడు విషయములలో అనగా ఏక మనస్సు కలిగి ఉండుటలో, శిలువ ప్రకారము నడుచుటలో, యేసుక్రీస్తు కార్యములను చూచుటలో నాటి ఫిలిప్పీ సంఘము, ఫిలిప్పీ విశ్వాసులు మాత్రమే కాదు, నేటి మన క్రైస్తవ సంఘాలు, క్రైస్తవులు తప్పిపోతున్నారనేది మనందరికీ తెలిసిన సత్యం. ఈ సమయంలో పౌలు భక్తుడు తన పత్రికలోని చివరి అధ్యాయము అనగా 4వ అధ్యాయంలో మొదటి 9 వచనములను మనం ప్రత్యేకంగా ధ్యానిస్తూ ప్రభువునందు స్థిరత్వముగా ఉండుటకు ఆయన తెలిపిన మూడు విషయాలను తెలుసుకుందాం.
ఈ అధ్యాయమును ప్రత్యేకంగా ఇద్దరు స్త్రీలను ప్రస్తావిస్తూ పౌలు భక్తుడు ప్రారంభించడం జరిగింది. ఫిలిప్పీ 4:2లో ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని యువోదియాను సుంటికేను బతిమాలు కొనుచున్నాను అని వ్రాస్తున్నాడు. 4వ అధ్యాయం 3వ వచనమును బట్టి మనము గమనించవలసినది ఏమనగా, వారిద్దరూ అనగా ఇద్దరు స్త్రీలు గతములో సువార్త పనిలో సహాయపడినవారు. అయితే ప్రస్తుతము వారి మధ్య విభేదాలు వచ్చాయి. వారు ఏకత్వంను కోల్పోయారు. వీరిద్దరి మధ్య ఏర్పడ్డ కలహముల ఫలితముగా సంఘములో ఏకత్వము లోపించి, అనగా కొంతమంది ఒకరి వైపు మరికొంతమంది మరొకరి వైపు విడిపోయి సంఘములో విభేదాలకు, కలహాలకు, అలజడులకు, కక్షలకు దారి తీయవచ్చు. అందుచేత పౌలు భక్తుడు మొదటిదిగా ఏక మనసు కలిగి ఉండుటలో స్థిరులై ఉండుడని బతిమాలుచున్నాడు. పౌలు భక్తుడు ఉపయోగించిన బతిమాలుచున్నాను అనే పదమును బట్టి సంఘములో ఏకత్వము లేదా ఐకమత్యం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో గుర్తించవచ్చు. ఈ ఏకత్వము లేని స్థితి నేడు మన క్రైస్తవులలోనూ క్రైస్తవ సంఘాలలోనూ ఉన్నట్లుగా చూడవచ్చు. కేవలం సంఘాలలోనే కాదు, క్రైస్తవ కుటుంబాలలో కూడా ఏకత్వము లేని స్థితిని గుర్తించవచ్చు. ఫలితంగా విభేదాలు, కలహాలు, కక్షలు మొదలైన అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. మనము కూడా ఏక మనస్సు కలిగి ఉండుటలో స్థిరులై ఉండుట ఎంతైనా అవసరము. ఏక మనస్సు అనగా క్రీస్తు యేసుకు కలిగిన మనస్సులో ఏకత్వమని అర్థము. కాబట్టి క్రైస్తవులమైన మనందరం కూడా ఏక మనస్సు కలిగి ఉండుటలో స్థిరులుగా ఉండాలి. ఏకత్వం నిమిత్తము ఏ విధంగా పౌలు భక్తుడు తగ్గించుకొని బతిమలాడుచున్నాను అని రాస్తున్నాడో, అదేవిధంగా మనము తగ్గించుకుని ఏకత్వ సాధన కొరకు ప్రయాసపడాలి. అందుకై క్రైస్తవులమైన మనము తగ్గించుకొనుట, ఒకరినొకరు సహించుకొనుట, ఒకరినొకరు ప్రేమించుట, ఒకరినొకరు క్షమించుట అను స్వభావాలను కలిగి ఉండాలి. ఇక రెండవదిగా పౌలు భక్తుడు ప్రార్థించుటలో స్థిరులుగా ఉండాలని ఫిలిప్పీ 4వ అధ్యాయము 4వ వచనం నుండి 8వ వచనాలలో ఫిలిప్పీ సంఘమునకు రాస్తున్నాడు.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాలను ఇప్పుడు చదువుకుందాం. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. సంఘములో ఉన్న విభేదములు అనేక దుష్ఫలితాలకు దారితీయవచ్చు. వీటి వలన సంఘంలోని విశ్వాసులు శాంతి సమాధానాలు కోల్పోతారు. చింత చోటు చేసుకుంటుంది. ఫలితంగా ప్రార్థనా అనుభవంలో స్థిరత్వం లోపిస్తుంది. సంఘంలోనే మాత్రమే కాదు, కుటుంబాలలో కూడా విభేదాలు అనేక దుష్ఫలితాలను కల్పించి ప్రార్థన లేమికి దారి తీయవచ్చు. అందుకే పౌలు భక్తుడు ప్రార్థించుటలో స్థిరులై ఉండుడి అని అంటున్నాడు. పౌలు భక్తుడు దేనిని గూర్చియు చింతించకుడి, ప్రతి విషయాన్ని కృతజ్ఞతాపూర్వకంగా తెలియచేస్తే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునని ఫిలిప్పీ 4:6-7 వచనాల్లో తెలుపుతున్నాడు. గమనించవలసినదేమనగా, మన అన్ని రకములైన ప్రార్థనలలో కృతజ్ఞతాస్తుతులు కలిసి ఉండాలి. గతంలో ఆయన మన ప్రార్థనలను విన్నందుకు, ఇప్పుడు వింటున్నందుకు, మనకు మేలుకరమైనదే ఆయన చేయబోతున్నందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలపాలి. ప్రార్థన కూడా స్పష్టమైన భాషలో దేవునికి తెలపాలి. ఆ విధంగా మన సంఘంలో కానీ కుటుంబంలో విభేదాలు లేదా సమస్యలు ఏర్పడినప్పుడు విడువక ప్రార్థన చేయువారిమిగా ఉండాలి. ఈ వాక్యములను గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. కాబట్టి క్రైస్తవులమైన మనము ప్రార్థన యందు స్థిరులుగా అనగా నిలకడగలవారిమిగా ఉండాలి. దేవుడు మన ఊహకు అందని విధంగా మనలను ప్రేమిస్తున్నాడు. ఆయన శక్తి అపరిమితమైనది. దేవుడు తన అపరిమితమైన శక్తి మన కొరకై వినియోగిస్తాడు.
మూడవదిగా పౌలు భక్తుడు ఫిలిప్పీలకు ఇలా వ్రాస్తున్నాడు. ఫిలిప్పీ 4:8-9 వచనాలు. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తగు దేవుడు మీకు తోడయ్యుండును. సంఘములో లేదా కుటుంబములలోని అనైక్యతలు దైవిక జీవితం నుండి మనలను తప్పిపోవునట్లుగా లేదా పడిపోయేటట్లు చేస్తాయి. అందుకై పౌలు భక్తుడు ఇలా వ్రాస్తున్నాడు, పరిస్థితులు ఏవైనాను, సమస్యలు ఎన్నైనను, ఎలాంటి విపత్కర పరిస్థితులైనను మీరు నా వలన ఏమి నేర్చుకుని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వానిని చేయుటలో స్థిరులై ఉండమని హెచ్చరిస్తూ ఉన్నాడు. మొదటి కొరింథీ 11వ అధ్యాయము మొదటి వచనం, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. క్రీస్తును పోలి జీవించుటలోను వాక్య ప్రకారము జీవించుటలోను చలించని వారముగా మనము ఉండాలి. ఆ విధంగా స్థిరులుగా ఉన్నవాళ్ళు సత్యమైనవి, మాన్యమైనవి, న్యాయమైనవి, పవిత్రమైనవి, రమ్యమైనవి, ఖ్యాతి కలిగిన వాటి మీదనే మనసు ఉంచుకొని వాటినే చేస్తారు, వాటి నుంచి తప్పిపోరు. ప్రియమైన దేవుని బిడ్డ, క్రైస్తవులముగా మన యాత్రా జీవితంలో, మన సంఘంలో, కుటుంబాలలో వచ్చు వివిధ సమస్యలు మనలను ఒడిదుడుకులకు లోనయ్యేటట్లు చేస్తాయి. అలాంటి పరిస్థితులలో మనము మన ఆత్మీయ స్థిరత్వము కోల్పోరాదు. ప్రభువునందు స్థిరులుగా ఉండాలి. అనగా ఏక మనస్సు కలిగి ఉండుటలో, ప్రార్థనలో, క్రీస్తును పోలి నడుచుకొనుటలో మనము స్థిరులముగా కొనసాగాలి. అందుకోసం మనము దేవుని సన్నిధిని మోకరిద్దాం, దేవుని సహాయం కొరకై ప్రార్థిద్దాం. దేవుడు మనపై తన కృపను విస్తరింపచేసి సహాయం చేసి క్రీస్తునందు స్థిరత్వము గల క్రైస్తవ జీవితమును మనకు దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. Amen. Praise the Lord. Thank you.